నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కాంగ్రెస్ అధికారంలో ఉన్న కర్ణాటకలో మరోసారి కుర్చీలాటకు తెరలేచింది. అక్కడ నాయకత్వ మార్పు చోటు చేసుకునే అవకాశం ఉందని, అయితే ఇది వెంటనే కాకుండా కొద్ది నెలల సమయం తీసుకుంటుందని పార్టీ వర్గాలు వెల్లడించాయి. ప్రస్తుత ముఖ్యమంత్రి siddaramaiahను తప్పించి ఆ స్థానంలో ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ని నియమిస్తారని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు అధిష్టానం ప్రతిపాదించిన ఫార్ములాయే ఇదని, దాని ప్రకారమే అధికార మార్పిడి చోటు చేసుకుంటుందని పార్టీలోని ఒక సీనియర్ నేత తెలిపారు. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు రెండేళ్లు కావస్తోంది. ప్రస్తుత ముఖ్యమంత్రి siddaramaiahను తప్పించి ఆ స్థానంలో ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ని నియమిస్తారని రాజకీయ వర్గాల్లో ప్రచారం. రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు అధిష్టానం ప్రతిపాదించిన ఫార్ములాయే ఇదని, దాని ప్రకారమే అధికార మార్పిడి చోటు చేసుకుంటుందని పార్టీలోని సీనియర్స్ చర్చించుకుంటున్నారు. ఈ ఏడాది అక్టోబర్ నవంబర్ నాటికి siddaramaiah స్థానంలో డీకే శివకుమార్ సీఎం పగ్గాలు చేపట్టడం ఖాయమని కాంగ్రెస్ పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే ఈ విషయంపై బహిరంగంగా ఎలాంటి ప్రకంపనలు చేయవద్దని పార్టీ హైకమాండ్ ఆదేశించినట్లు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఒకరు వెల్లడించారు. ఈ నెల పదమూడవ తేదీన బెంగళూరులో జరిగిన కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ సమావేశంలోనే ఈ విషయాన్ని పార్టీ నేతలకు వెల్లడించినట్లు తెలుస్తోంది. ఈ సమావేశానికి కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శులు రణదీప్ సుర్జేవాలా, జైరాం రమేష్ సహా తదితరులు హాజరయ్యారు. అయితే తనను ముఖ్యమంత్రి పదవి నుంచి తప్పిస్తారని జరుగుతున్న ప్రచారాన్ని ముఖ్యమంత్రి siddaramaiah ఖండించారు. అవన్నీ ఊహాగానాలేనని కొట్టిపారేశారు. నా కుర్చీ ఖాళీ లేదు, నా పదవి భద్రంగా ఉందని ఆయన వ్యాఖ్యానించారు. ఈ విషయంలో తమ మధ్య ఎలాంటి గందరగోళం లేదని, కానీ కొందరు పాత్రికేయులు పనిగట్టుకుని తనను తప్పిస్తారని ప్రచారం చేస్తున్నారని, అలాంటిదేమీ జరగదని ఆయన స్పష్టం చేశారు. ఒక పక్క కర్ణాటకలో సీఎంని మారుస్తారని ప్రచారం జరుగుతున్న వేళ దళితుడినైన తాను ముఖ్యమంత్రిని ఎందుకు కాకూడదని ఎక్స్చేంజ్ శాఖ మంత్రి ఆర్బి తిమ్మాపూర్ ప్రశ్నించారు. నేను దళితుడిని, దళితులు ఎందుకు ముఖ్యమంత్రి అవ్వకూడదు, నేనెందుకు ఆ పదవిని చేపట్టకూడదు, నేను ముఖ్యమంత్రినైతే ఎవరు అభ్యంతరం చెప్తారు అని ఆయన మీడియాతో పేర్కొన్నారు. ఏదేమైనా కాంగ్రెస్ లో ఆ karnataka congress లో కుమ్ములాట, కుర్చీ కోసం కొట్లాట మొదలైందనమాట. నాకేం తక్కువ అంటే నాకేం తక్కువ అనేది. ఇక కాంగ్రెస్ లో ఈ లొల్లి ఎప్పుడే ఉండేదే అయినా ఈ అక్టోబర్ వరకు, అక్టోబర్ నవంబర్ వరకు కర్ణాటకలో ఈ కుర్చీల కొట్లాట అనేది పీక్ లెవెల్లోకి వెళ్ళిపోతుంది. ఖచ్చితంగా ముఖ్యమంత్రి మార్పు జరుగుతుంది. ఆ మార్పు తరువాత ఎవరు ముఖ్యమంత్రి అవుతారు? ఆశ పెట్టుకున్న మంత్రుల్లో ఎవరైనా అవుతారా? ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అవుతారా? ఒకవేళ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అయితే siddaramaiahతో పాటు మంత్రివర్గంలో ఉన్న కొందరు అసహనంతో పార్టీని వీడతారా? అదే కనుక జరిగితే రెండున్నరేళ్ల పాలనలో కర్ణాటకలోని కాంగ్రెస్ పరిస్థితి ఏంటి అని ఇప్పుడు అంతా చర్చించుకుంటున్నారు. ఏదేమైనా అబ్బా, కాంగ్రెస్ లో సీటు కోసం కొట్లాడుకుంటున్నంత ప్రజా సంక్షేమం కోసం ఏనాడు కొట్లాడరు. కుటుంబ వారసత్వం, సీట్లను కాపాడుకోవడం ఈ రెండే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగులు ముందుకేస్తారని మరొకసారి karnataka congress రుజువు చేసింది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి.
అండ్ are వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు చాలా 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 ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సహకారం అందించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా అనిపిస్తాం. సమస్యను eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. తెలియజేసేటప్పుడు పూర్తి సమాచారంతో పాటు ఆడియో, వీడియో ఏదైనా కానీ క్లారిటీగా వచ్చేలాగా చూసుకోండి. జై హింద్, జై భారత్.